Hi, I'm Doctor Mahi Bharadwaj. మనము రీసెంట్గా సాయి పల్లవి గారి మూవీ వచ్చింది అమరన్ అని చెప్పేసి. దాంట్లో హీరోయిన్ తన ఫోన్ నెంబర్ని రాసేసి ఒక పేపర్ పైన విసిరేస్తుంది అనమాట హీరోకి తన నెంబర్ రాసిచ్చి. కామన్గా మనం ఏమనుకుంటాం, ఆ నెంబర్ సాయి పల్లవి గారిది అని చెప్పేసి అనుకుంటాం. అదేవిధంగా చాలా మంది అనుకోని ఆ నెంబర్ పైన మార్నింగ్, నైట్, ఈవినింగ్ వేలా పాల లేకుండా సాయి పల్లవి గారు మీకు నేను ఫ్యాన్ అండి, ఏసీ అండి, మీరు చాలా బాగా యాక్షన్ చేస్తారు, ఇట్లా లెక్క లేకుండా ఫోన్స్ అయితే పోతున్నాయి. కానీ నిజానికి ఆ ఫోన్ సాయి పల్లవి గారిది కాదనమాట, అది చెన్నైకి సంబంధించిన ఒక అబ్బాయిది. ఆ అబ్బాయి ఈ ఫోన్ల తాకిడికి, ఈ ఫోన్ల తుఫాన్కి తట్టుకోలేక శివమణి సినిమాలో మనం ఎంఎస్ నారాయణ చూస్తుంటాం కదా, అలా అయిపోయింది పాపం ఆ అబ్బాయి పరిస్థితి అయితే. ఆయన చిరాకెత్తేసి ఏం చేశాడంటే కేసు అయితే వేశాడు కోర్టులో. ఏమనంటే ప్రొడక్షన్ హౌస్ మీద కానీ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ మీద ఒక కేసు అయితే వేశాడు. నా పర్మిషన్ లేకుండా నా ఫోన్ నెంబర్ని అలా వాడుకోవడం ఏంటి, నాకు పనిష్మెంట్ ఏంటి, దానికి సంబంధించి నాకు ఒక కోటి పది లక్షల కంపన్సేషన్ కావాలని చెప్పేసి కోర్టులో ఒక కేసు అయితే వేశాడు. చూడాలి ఏం జరుగుతుంది అనేది.